అయితే పొలిమేర టెంపుల్ షూటింగ్ జరిగిన ఈ టెంపుల్ అయితే ఉన్నాం. ఓపిక అయితే అయిపోయింది, అస్సలు తాగడానికి వాటర్ కూడా లేదు.
Hi, welcome back to more from Madhu vlogs. ఈ వీడియో బ్లాగ్లో నేను ఈ మధ్య కాలంలో అందరికీ బాగా నచ్చినటువంటి పొలిమేర మూవీలో చూపించినటువంటి టెంపుల్ని అయితే ఈ వీడియోలో ఎక్స్ప్లోర్ చేసి మీ అందరికీ చూపించబోతున్నాను. ఈ టెంపుల్కి ఈ ఫ్రంట్ ఉన్నటువంటి ఈ గేట్ దగ్గర నుంచే మనకి సత్యం రాజేష్ ఉన్నాడు కదా, అక్కడ సైకిల్ ఆపి ఈ టెంపుల్ లోపలికి వెళ్ళేటటువంటి సీన్స్ అయితే మనం ఈ టెంపుల్ సీన్స్లో మనం ఈ మూవీలో చాలాసార్లు అయితే చూసాం. కేరళలో ఉన్న అనంత పద్మనాభ స్వామి గుడికి ఇక్కడ ఉన్నటువంటి ఏకమూర్తి గుడికి ఆ పోలికలు ఉన్నాయని, నిధులు ఉన్నాయని చెప్పి ఇక్కడ ఈ మూవీ బ్యాక్ డ్రాప్తో అయితే తీసిన ఈ మూవీ అయితే చాలా బాగా నచ్చింది. ఈ వీడియోలోనైతే ఈ టెంపుల్లోకి ఉన్నటువంటి హిస్టారికల్ హిస్టరీ గురించి మొత్తం అంతా ఎక్స్ప్లెయిన్ చేసి అయితే చూపిస్తున్నాను. చూస్తున్నారు కదా, ఈ గేట్ నుంచే యాక్టర్ అయితే కనుక లోపలికి వెళ్ళిన సీన్స్ అయితే మనం చాలా హర్రర్గా అయితే చూస్తాం. యాక్చువల్గా ఇదైతే కనుక కర్ణాటకలోనూ లేదు, ఎక్కడో జాస్తిపల్లి అని ఆ ఏరియాలో లేదు. ఇది ఉండేది వచ్చేటప్పటికి ఆంధ్రప్రదేశ్లోని కడప జిల్లాలో ఉన్న గండికోటలో ఉంది. ఇది gandikota canyon అంటారు కదా, గ్రాండ్ క్యానియన్ ఆఫ్ ఇండియా అని అంటారు. సో ఈ ఏరియాలో ఈ టెంపుల్ అయితే ఉందన్నమాట. ఈ విషయం చాలా మందికి తెలియదు. అలాగే ఈ టెంపుల్లోనైతే కనుక ఇప్పటివరకు చాలా మూవీ షూటింగ్స్ కూడా జరిగాయి. రాధేశ్యామ్ మూవీ కూడా ఇక్కడే షూటింగ్ చేశారు. సైరా నరసింహారెడ్డి ఆ మూవీ కూడా ఇక్కడే షూటింగ్ చేశారు. ఇప్పుడు రాబోతున్న శంకర్ మూవీ అయిన ఇండియన్ 2 అనే మూవీ కూడా ఈ టెంపుల్లో షూటింగ్ చేశారనమాట. అలాగే రాజమౌళి తీసిన మర్యాద రామన్న మూవీ కూడా ఈ టెంపుల్లోనే షూటింగ్ అయితే చేశారు. అసలు ఈ టెంపుల్ ఏంటి, ఈ టెంపుల్కి ఉన్నటువంటి హిస్టారికల్ హిస్టరీ ఏంటనేది మొత్తం కంప్లీట్గా అయితే చెప్పబోతున్నాను. వీడియోలోకి వెళ్లే ముందు మీ నుంచి నేను ఒక చిన్న హెల్ప్ అయితే కోరుకుంటున్నాను అనమాట. ఇలాంటి ఎన్నో ఎన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ మన ఛానల్లో వస్తూ ఉంటే మీ అందరి సపోర్ట్ అయితే నాకు కావాలి. మీరు ఇచ్చే ఒక్క లైక్ ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, మీరు ఒక లైక్ ఇవ్వడం ద్వారా ఈ వీడియో ఎంతోమందికి షేర్ అవుతుంది అనమాట, ఎంతోమందికి సజెస్ట్ లిస్ట్లో వెళ్తుంది అనమాట. అలాగే ఛానల్ కూడా పుష్ అవుతుంది. ఇంతకాలం మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి స్పెషల్ thanks. అలాగే ఇంకా మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టుకోవడం ద్వారా మన ఛానల్ నుంచి వచ్చే ప్రతి వీడియో, ప్రతి షార్ట్ కూడా మీ మొబైల్లో రావడం జరుగుతుంది నోటిఫికేషన్గా. సో నేను మీ నుంచి ఎక్స్పెక్ట్ చేసేది ఈ చిన్న సపోర్ట్ మాత్రమే. మీరు ఇచ్చే ప్రతి లైక్, ప్రతి కామెంట్ నేను ఎన్నో మంచి మంచి కంటెంట్స్ చేయడానికి నాకు ఎంతో హెల్ప్ అవుతుంది. ఇప్పుడు ఆలయం స్ట్రక్చర్ విషయానికి వచ్చేటప్పటికి చూస్తున్నారు కదా, ఇంత పెద్ద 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 బండల్ని అంత పెద్ద గోపురం పైకి ఎలా తీసుకెళ్లారు ఏంటనేది, అసలు ఆ కాలంలో ఏ రకమైన యాంత్రికమైన సపోర్ట్ అంటే క్రెయిన్స్ కానీ ఏమీ లేకుండానే ఇంత పెద్ద బ్యూటిఫుల్ అయిన టెంపుల్ని అయితే కట్టడం అయితే మీరు అందరూ కూడా చూడొచ్చు అనమాట.
ఇప్పుడు ఈ ఆలయం విషయానికి వచ్చేటప్పటికి మాధవరావ దేవాలయం ఆంధ్రప్రదేశ్లోని కడప జిల్లాలో gandikota లో ఉంది. ఇది 16వ దశాబ్దంలో హిందూ దేవాలయంగా ఉండేది. అప్పట్లో ఇక్కడ కృష్ణుడు ప్రధాన దైవంగా ఉండేవాడు. దీన్ని మాధవ పెరియాళ్ దేవాలయం లేదా మాధవరావ స్వామి ఆలయం అని కూడా పిలుస్తారు. భారత ప్రభుత్వం దీనికి జాతీయ ప్రాముఖ్యత కలిగిన స్మారక చిహ్నంగా గుర్తించడం కూడా జరిగింది. సో దీనికి చాలా హిస్టారికల్ ఎవిడెన్సెస్తో ముడిపడి ఉంది. టెంపుల్కి సంబంధించిన ప్రతి ఒక్క విషయాన్ని కూడా చాలా క్లియర్గా చెప్తాను, ప్రతి ఒక్కరికి అర్థమయ్యే విధంగా చెప్తాను. అలాగే ఇక్కడికి ఎలా చేరుకోవాలనే విషయాన్ని కూడా చెప్తాను. అలాగే ఈ టెంపుల్ చుట్టుపక్కల ఉన్నటువంటి బెస్ట్ టూరిస్ట్ స్పాట్స్ని కూడా చెప్పడం జరుగుతుంది. వీడియోను ప్రతి ఒక్కరు చివరి వరకు చూడండి, don't miss it. Polimera 2 అనే హర్రర్ మూవీలో ప్రాముఖ్యం పొందినటువంటి ఈ మాధవరావ దేవాలయం ఆంధ్రప్రదేశ్లోని కడప జిల్లాలో gandikota లో ఉంది. ఇది 16వ దశాబ్దంలోని హిందూ దేవాలయంగా, ఈ దేవాలయంలో కృష్ణుడు ప్రధాన దైవంగా ఇక్కడ చారిత్రక ఆధారాలు ఉన్నాయి. అదేవిధంగా భారత ప్రభుత్వం దీన్ని జాతీయ ప్రాముఖ్యత కలిగిన స్మారక చిహ్నంగా గుర్తించడం జరిగింది. ఇంతకు ముందుగా చెప్పినట్టుగా ఈ ఆలయంలో చాలా మూవీస్ అయితే షూటింగ్స్ జరిగాయి. ముఖ్యమైన మూవీస్ అయితే రాధే శ్యామ్, సైరా నరసింహారెడ్డి, ఇప్పుడు రిలీజ్ అవబోతున్న ఇండియన్ 2, మర్యాద రామన్న, అదేవిధంగా పొలిమేర 2, ఇలా చాలా సినిమాలు. ఇప్పుడు కొత్తగానైతే కనుక చాలా షార్ట్ ఫిల్మ్స్ కూడా ఎక్కువగా ఈ మూవీలో తీస్తున్నారు. మహమ్మదీయుల దాడుల వల్ల, దండయాత్రల వల్ల ఈ గుడి పూర్తిగా కూలిపోయింది. ఆ సమయంలో గుడిలో ఉన్న విగ్రహాలను ఇక్కడ నుంచి కడప జిల్లాలో ఉన్న మొద్దుకూరుకు తరలించారని చెప్పి చెప్తూ ఉంటారు. ప్రస్తుతం ఈ గుడిలో దేవుడు లేకుండా ఉన్న గుడి అన్నమాట ఇది. ఊరికి దూరంగా ఉండడం వల్ల అసాంఘిక కార్యక్రమాలు జరిగే ఛాన్స్ ఉందని గుడికి లాక్ వేసి ఉంచుతారు. టూరిస్టులు వెళ్ళిన సమయంలో మాత్రమే దీన్ని తెరుస్తారు. స్థానికులు చెప్తున్న ప్రకారం ఆ గుడిలో ఎటువంటి నిధులు లేవని, మహమ్మదీయ దాడుల్లో సమయంలో మొత్తం దోచుకుని వెళ్ళిపోయారని, గుడి గోడపై చాలా ప్రత్యేకమైన చిహ్నాలు ఉంటాయని చెప్తూ ఉంటారు. మనం చూస్తే కనుక ఈ టెంపుల్ ఏదో సాధారణమైన టెంపుల్ లాగా అయితే మీకు కనిపించవచ్చు చూడండి. కానీ ఇప్పటికీ కూడా ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామస్తుల కళ్ళు కప్పి గుప్త నిధుల కోసం తిరుగుతూ ఉంటారు కదా కొంతమంది. ఆ గుప్త నిధుల కోసం తిరిగేటటువంటి వాళ్ళైతే కనుక ఇప్పటికీ కూడా ఈ టెంపుల్లో ఏదో ఒక కార్నర్లో ఎవరికీ కనిపించకుండా త్రవ్వకాలు జరపడం, అంటే ఏదో ఒకటి దొరుకుతాయి. ఈ గుడి గర్భగుడి కింద ఎంత ఉంది, లేకపోతే గర్భగుడిని దాటిన తర్వాత ఉన్న ఆ బ్యాక్ సైడ్ అయితే కనుక ఇక్కడ నిధి ఉందనే నెపంతోనైతే ఎప్పుడూ త్రవ్వకాలు జరుగుతూనే ఉంటాయి. కానీ పోలీసులు చాలాసార్లు పట్టుకుందామని ట్రై చేసినా ఎవరికీ దొరకదు. చూడండి టెంపుల్ అయితే కనుక చాలా అంటే చాలా బాగుంటుంది. ఇన్ని పెద్ద పెద్ద మూవీస్ ఇక్కడ షూటింగ్స్ జరిగాయంటే నిజంగా మీరు కూడా ఎవరు నమ్మలేకుండా ఉన్నారని అయితే అనిపిస్తుంది. అలాగే ఛానల్కి మీ సపోర్ట్ అయితే ఖచ్చితంగా కావాలి. మీరు ఇచ్చే లైక్ అయితే మరింత మందికి ఇలాంటి వీడియోస్, ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అయితే కనుక వాళ్ళకి కూడా సజెస్ట్ లిస్ట్లో వెళ్ళగలుగుతానంట. మీరు నాకు ఇచ్చే చిన్న సపోర్ట్ వల్ల నాకెంతో ఉపయోగం ఉంటుంది, నాకెంతో ఎంకరేజ్మెంట్ ఉంటుంది, మర్చిపోవద్దు. అలాగే ఆలయం గురించి, అలాగే ఈ ఆలయం గురించి ఇక్కడికి ఎలా చేరుకోవాలనేది ఇప్పుడు చెప్తాను, చూసేయండి.
ఈ గ్రాండ్ క్యానియన్ హైదరాబాద్ నుంచి 386 కిలోమీటర్ల దూరంలోను, విజయవాడ నుంచి 408 కిలోమీటర్ల దూరంలోనూ ఉంది. విజయవాడ నుంచి ముందుగా చేరుకునేవారు నంద్యాల కానీ కర్నూలు కానీ చేరుకుని అక్కడ నుంచి మీరు ఈ గ్రాండ్ క్యానియన్కి చేరుకోవచ్చు. అదేవిధంగా హైదరాబాద్ నుంచి మీ ఓన్ వెహికల్స్లో కాకుండా ట్రాన్స్పోర్ట్ వెహికల్స్ మీద వచ్చేవాళ్ళు ముందుగా గుంతకల్ చేరుకుని అక్కడ నుంచి తాడిపత్రి మీదుగా మీరు ఈ గ్రాండ్ క్యానియన్ చేరుకోవచ్చు. హైదరాబాద్ నుంచి వచ్చేవారికి, విజయవాడ నుంచి వచ్చేవారికి డైరెక్ట్ బస్ సదుపాయం కూడా ఉంది. కడప అంటేనే రాయలసీమ కదా. రాయలసీమ ఏరియాలో నేల బావులు ఎలా ఉంటాయి అనడానికి ఉదాహరణ అనమాట. ఇప్పుడు మీరు చూస్తున్నది ఇక్కడ ఉన్నటువంటి నేల బావి అనమాట. బావులు అంటే ఏదో గోదావరి జిల్లాలోగానో తెలంగాణలో లాగానో ఏదో స్ట్రైట్గా ఉంటాయని ఊహించుకోవద్దు. ఇక్కడ పరిస్థితులు ఇలాగే ఉంటాయి. అలాగే ఇక్కడ ఉన్నటువంటి ఓల్డెస్ట్ టెంపుల్ని కూడా మీరు ఇక్కడ చూడొచ్చు అనమాట. అలాగే గ్రాండ్ క్యానియన్ దగ్గర నైట్ అయితే కనుక ఎవరైనా మీరు ఓన్ టెంట్స్ తెచ్చుకుని మీరు క్యాంపింగ్ వేసుకోవచ్చు. నెక్స్ట్ వీడియో బ్లాగ్లోనైతే గ్రాండ్ క్యానియన్ గురించి, అలాగే ఇక్కడ ఉన్నటువంటి సాహసం మూవీ తీసినటువంటి టెంపుల్ని నెక్స్ట్ వీడియో బ్లాగ్లో నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేసి చూపించబోతున్నాను. ఈ వీడియోపై మీ అభిప్రాయాల్ని ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయడం మర్చిపోవద్దు. అలాగే ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.